Cesarean operation kutlu త్వరగా మానటానికి మెయిన్గా కావాల్సింది ఏంటి అంటే వూండ్ చాలా నీట్గా ఉంచుకోవాలి అండ్ వూండ్ని చాలా సున్నితంగా హ్యాండిల్ చేయాలి. మేము cesarean చేయాలి అంటే మేము ఆపరేషన్ థియేటర్ డ్రెస్ మీద మళ్ళీ బాగా హై టెంపరేచర్స్ దగ్గర బాయిల్ చేసిన డ్రెస్సెస్ వేసుకొని, అంటే స్టెరిలైజేషన్ కోసం ఆ డ్రెస్ వేసుకొని చేస్తాము. అండ్ వూండ్ నీట్గా క్లీన్ చేసి ఉంచుతాము. అండ్ ఇంటికి వెళ్ళేటప్పుడు మళ్ళీ డ్రెస్సింగ్ చేసి పంపిస్తాం. కానీ మీరు తొమ్మిదో రోజు కానీ పదకొండో రోజు కానీ స్నానం అప్పుడు కొంతమంది ఏం చేస్తున్నారు అంటే ఆ cesarean కుట్ల మీద వేపాకు కానీ లేకుంటే ఏదో పసరు కానీ పసుపు ఆయిల్ కానీ ఇట్లా రకరకాల వాటితో కుట్ల మీద మసాజ్ చేస్తున్నారు, kutlu శుభ్రం అవుతాయి అని చెప్పి. యాక్చువల్గా అది మంచి హీలింగ్ టైం అనమాట. మనం ఆల్రెడీ నీట్గా హీల్ అవుతున్న గాయాన్ని మనం డిస్టర్బ్ చేసినట్టు అవుతాం అలా రబ్ చేయటం వల్ల. సో కుట్ల మీద నార్మల్గా స్నానం చేసినప్పుడు ఫ్రెష్ వాటర్తో క్లీన్ చేసుకుంటే చాలు. స్నానం చేసిన తర్వాత తడి లేకుండా దాని వరకు సపరేట్గా కాటన్ క్లాత్తో కానీ లేకుంటే జస్ట్ కాటన్తో కానీ క్లీన్ చేసుకొని మేము ఇంటికి వెళ్ళేటప్పుడు మీకు ప్రిస్క్రైబ్ చేసిన ఆయింట్మెంట్ అప్లై చేయండి చాలు. అంతేకాని కుట్ల మీద ఏమీ వేసి మీరు బలంగా ఫోర్స్ పెట్టి రుద్దొద్దు, దానివల్ల కుట్లకి నీరు వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? Thank you.